పారిస్ ఒలింపిక్స్ ఉత్సాహంగా మొదలయ్యాయి. విశ్వ క్రీడల్లో సత్తా చాటేందుకు భారత్ తరపున ఈసారి 117 మంది అథ్లెట్లు బరిలో ఉన్నారు. వీరిలో BJP MLA కూడా పోటీ పడుతుండడం చాలా మందికి తెలీదు. ఆమె ఎవరో కాదు, బీహార్ జమూయ్ అసెంబ్లీ నుంచి BJP ఎమ్మెల్యేగా నిలిచిన శ్రేయాసి సింగ్. ఆమె షార్ట్ గన్ ట్రాప్ ఉమెన్స్ ఈవెంట్లో పోటీ పడుతున్నారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీకి చెందిన విజయ్ ప్రకాష్ పై శ్రేయాసి సింగ్ దాదాపు 41,000 ఓట్లతో మెజారిటీతో విజయం సాధించారు. శ్రేయాసి సింగ్ వ్యక్తిగత వివరాలను చూస్తే ఆమె బీహారీ మాజీ ఎంపీ దిగ్విజయ్ సింగ్ కుమార్తె. శ్రేయసి తల్లి పుతుల్ సింగ్ కూడా బంకా స్థానం నుంచి ఎంపీగా ఉన్నారు. తల్లిదండ్రులు ఇద్దరు రాజకీయాల్లో రాణించడంతో ఆమె కూడా అదే వారసత్వాన్ని అందిపుచ్చుకున్నారు. ఇటు రాజకీయాల్లో రాణిస్తూనే క్రీడల్లో కూడా సత్తా చాటుతున్నారు. 2014 గ్లాస్గో కామన్వెల్త్ గేమ్స్ లో డబుల్ ట్రాప్ షూటింగ్ ఈవెంట్లో శ్రేయసి సింగ్ రజత పతకాన్ని గెలుచుకున్నారు. ఆ తర్వాత 2018 కామన్వెల్త్ గేమ్స్ లో కూడా స్వర్ణం కైవసం చేసుకున్నారు. 32 ఏళ్ల శ్రేయసి సింగ్ కు 2018 సంవత్సరంలో ప్రభుత్వం అర్జున అవార్డుతో సత్కరించింది. గత 10 ఏళ్లుగా అంతర్జాతీయ స్థాయి పోటీలో సత్తా చాటుతున్న శ్రేయసి సింగ్ ఇప్పుడు ఆమె భారత్కు ఒలింపిక్ మెడల్ అందించడమే లక్ష్యంగా పారిస్ ఒలింపిక్స్ బరిలో నిలిచారు.